నిరుపేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించడం అభినందనీయమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ గ్రామంలో Vamsi multi speciality hospital Sircilla వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాన్ని ఆదివారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్లు హెల్త్ చెకప్ చేసి వారికి తగిన మందులు ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వంశీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహిస్తూనే వైద్య శిబిరాల ద్వారా ఉచిత వైద్యాన్ని, మందులను పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వనపర్తి దేవరాజు, గ్రామ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎండాకాలం మూడు ఐదు. Okay, thank you. No BP, no sugar. Every 6 months కోసం పరీక్షలు పోతా. ఈసారి షుగర్ వస్తుందా అనుకో. మన హలో, మన రుద్రంగిలో సెంట్రలైజ్డ్ సిస్టంలో కరెంటు లేక 2 నెలలు అవుతుంది. నేను మీ డిఈ గారికి 2 సార్లు అయిపోయినా చెప్తే వారి ఎలక్ట్రికల్ తీయమంటే ఆయన 2 సార్లు అయిపోయింది. ఇది వరకు రోడ్డు చేసినప్పుడు ఇబ్బంది లేక ఒకసారి లేక జబ్బు నయం చేసుకోకుండా ఇంటికా నుండి నాకు మరణమే దిక్కనేటువంటి భావన వారిలో కలగకుండా 10 లక్షల రూపాయల వరకు మనం రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా పెట్టుకున్నాం. అనేక మంది పేదవారికి కూడా అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందివ్వడంలో కూడా మేము మా వంతు సహకారం కూడా అందిస్తామన్నమాట. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ క్యాంప్, హెల్త్ క్యాంపుకు ముందుకు వచ్చినటువంటి డాక్టర్ వంశీధర్ గౌడ్ గారికి, వాళ్ళ కుటుంబానికి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు అందిస్తూ, రాబో రోజుల్లో కూడా వీలైన ఎక్కువగా అనేక అనేక గ్రామాల్లో మరి వైద్య సేవలు ఇలాంటివి మరింత ఎక్కువ చేసి, లేదా మీ స్నేహిత బృందం అంతా కలిసి ఒక సంయుక్తంగా కూడా ఏర్పడి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా నెలకు ఒకటా, రేపు మీకు స్తోమతను బట్టి నెలకు రెండా మీ స్నేహిత బృందం కలిసి ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పల్లె వాతావరణంలో ఉన్నటువంటి ప్రజలను చైతన్యపరుస్తూ వారికి ఒకవేళ ఎలాంటి ఆరోగ్య సమస్యలు వాటిని కాపాడేటువంటి క్రమంలో మీరందరూ కూడా మరి సేవాభావంతో స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు కాబట్టి సేవాభావంతో ముందుకు రావాలని చెప్పి సందర్భంగా నేను పిలుపునిస్తూ, మరి గ్రామానికి వచ్చిన క్రమంలో ఎండిఓ గారు ఒక మాట, మొన్ననే నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు మాకు నీళ్ళు వస్తలేవు, మంచినీటికి ఇబ్బంది ఉందని చెప్తే వెంటనే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు చెప్పడం, వాళ్ళు రావడం, చూడడం, 2 సార్లు ఇక్కడ ఇవి ఇస్తే తప్ప ఈ గ్రామానికి సరిపోతులు ఉంటే ఆ విధంగా చేయమని చెప్పడం జరిగింది. ఆ విధంగా వారు ప్రయత్నం చేస్తున్నారు. మరి వారేమో ఇంకా అదనంగా సోర్స్ ఉన్న బావిని కాస్త తవ్వితే ఇంకా బాగుంటుంది అనేటువంటి ఆలోచన వారు చెప్తా ఉన్నారు. ఎందుకంటే స్పెషల్ సెక్రటరీగా ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చారు కాబట్టి మంచినీళ్ళు అంటే అందరికీ అందివ్వాలి కాబట్టి నేను 2 లక్షల రూపాయల వరకు అయితే అని చెప్పి వారు అంటున్నారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, 2 లక్షల రూపాయలు మంజూరు చేపిస్తా. మీరు వెంటనే దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రారంభం చేసి దవ్వేటువంటి కార్యక్రమం చేయండి. ఎందుకంటే గ్రామంలో మంచినీరు అందరికీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి ఆ 2 లక్షల రూపాయలు నేను మంజూరు చేపిస్తాను. మీరు వెంటనే ఆ బావి పనులు కూడా ప్రారంభం చేసుకోవాల్సిందిగా ఎండిఓ గారికి, ఎందుకంటే ఇప్పుడు అధికారం ఉన్నది వారి చేతుల్లో కాబట్టి వారికి సందర్భంగా బాధ్యతను అప్పచెప్తూ వీలైన తొందరగా వీలైతే ఇవాళ ప్రారంభం చేసుకుంటారు, రేపు ప్రారంభం చేసుకుని సంబంధించిన ఇంజనీర్ అధికారులు పిలిపించుకొని అది ప్రారంభం చేసుకోవాల్సిన సందర్భంగా నేను మనవి చేస్తూ, నేను చీర్లవంచ గ్రామానికి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. గ్రామంలో మరి బావాజీలకు సంబంధించినటువంటి సంఖ్య ఎక్కువ ఉంది. మేము అంటే మరణించిన తర్వాత తగిన గౌరవాన్ని పార్థివ దేహాలకు కూడా ఇవ్వాలి కాబట్టి మేమేమో సమాధులు మావి ఖననం కాదు, కాల్చివేయడం కాదు, ఖననం పూడ్చివేయడం, ఖననం అంటే పూడ్చివేయడం, కాల్చివేయడం కాదు, ఖననం చేసుకుంటూ పూడ్చివేసేది. మాకు ఇచ్చినటువంటి ప్రాంతంలో గుండ్లు ఉన్నాయి అంటున్నారు. నేను ఒకసారి వచ్చి చూస్తా అని చెప్పడం జరిగింది. ఇంకో 10-15 రోజులు సమయం ఇచ్చిన తర్వాత ఒకసారి జ్ఞాపకం చేయండి, ఇక్కడ పెద్దలకు చెప్తున్నా, ఒకసారి వస్తా చూస్తా. ఒకవేళ అది దాన్ని మన గుండ్లను తీసేసుకోగలిగి అది ఉపయోగపడుతుంటే పర్వాలేదు, లేకపోతే ఆర్డీఓతో మాట్లాడి మరో ప్రాంతంలో అవసరం అని చెప్పి అనుకుంటే ఇవ్వమని అన్నారు. ఆ కోణంలో కూడా నేను దయచేసి మీ బావాజీల పల్లెకి సంబంధించిన పల్లె మీద ఉన్నటువంటి వాళ్ళు కూడా రావడం జరిగింది. అక్కడ మంచినీటికి ఇబ్బంది అన్నారు, అక్కడ కూడా ఏదో బోర్ అంటే దాంతోపాటు వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దమ్మ తల్లే కానీ లేకపోతే ఇంకా అనేక దేవాలయాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా చెప్పారు. అనేక కుల అంబేద్కర్ సంబంధించిన సమస్యలు కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. వాటన్నిటి కూడా ప్రాధాన్యత క్రమంలో, ఎందుకంటే మేము 60 రోజులు అవుతుంది ఎన్నికల్లో గెలుపొంది, నిధులు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి తప్పనిసరిగా ప్రాధాన్యత క్రమంలో దేని దేనికి ముందుగా ఇవ్వాలనేటువంటి అంశాలు ఇచ్చుకుంటూ చీర్లవంచ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘ భవనాలు కానీ అన్ని కులాలకు సంబంధించిన అంశం కానీ చీర్లవంచ గ్రామం యావత్తుకు ఉపయోగపడే పనులకు ముందటి ప్రాధాన్యత ఇస్తూ వారికి కూడా ఆయా దేవాలయాలు కానీ ఆయా కుల సంఘాలు కానీ తప్పనిసరిగా విద్యాలయాలకు సంబంధించి ఏమైనా ఇబ్బంది ఉన్నా ఒకసారి విద్యాలయం స్కూల్ కూడా పోదామని చెప్పి అనుకుంటే ఇంత పెద్ద గ్రామంలో ఎన్ని స్కూల్ టచ్ చేయాలనుకుంటున్నాం. వెళ్ళి ఎక్కడ ఏం ఇబ్బంది ఉన్నా ఇబ్బంది పరిష్కారం చేయాలని చెప్పిన ఆలోచనతోటి ముందుకు పోతున్నాం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఈ 1 ఒక ఎత్తు మీ 6 గ్యారెంటీతో పాటు మాది ఒక గ్యారెంటీ 7వ గ్యారెంటీ అని ఏదైతే మొన్న రావణ గారు అన్నారో అది కూడా అంటే సందర్భం నిన్న రాత్రే గౌరవ ముఖ్యమంత్రి దగ్గర కూడా చర్చ వచ్చింది. నలుగురు ఎమ్మెల్యేలు కూర్చున్నాం, నలుగురు ఎమ్మెల్యేల సమక్షంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకుపోయినా వారు కూడా గుర్తుంది. అక్కడ రాత్రి మనం పడుకున్నాం కదా అని చెప్పని వారు కూడా నేను అడగడం జరిగింది. ఏం చేద్దామంటే నాకు వ్యూ.